మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా.
యాడ్ పెన్ ఉంటే కన్నా
వణిస్తారు పో. ఓ పండుగ చేసుకో.
మనోజ్
ఆడు మనోని కొట్టిండు.
కొడతారా? కొడతారు. నువ్వేంటో చదివినా?
లడ్డుగాడు చూడన్నా, రక్తం వచ్చేలా కొట్టిర్రు.
రే లడ్డు రా.
ఏ శ్రీకాంత్, ఏంది ఇదంతా?
భగవాన్ భాయ్, మా వాళ్ళు చేసిన తప్పే, రాకూడదు వచ్చారు, ఇంకోసారి రిపీట్ అవుతుంది.
సరే పోండి.
పదండ్రా.
అన్నా ఫస్ట్ టైం కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం, ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
నువ్వు ఆగరా. ఏంట్రా మారుతాను కదా, ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే, ఎల్లకాలం నీది కాదు. పదండ్రా.
ప్రేమ దేశంలో అబ్బాస్ తీరుంటున్నారా నా ముక్కు? మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా? పిల్లలకు బుచ్చిర్రా సోది.
రే లడ్డు వదిలే.
వదిలేస్తామన్నా, ఆడొచ్చి మనోని కొడతారు, మీరెళ్ళి ఆడికి సారీ చెప్తారు అంతే కదా, వదిలేస్తాం.
అరే మనం అలా క్యాంటీన్ లోపల పోద్రా.
పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా, చదివినాం, అర్థమైంది. అదే దేనికి?
10 ఏళ్ల క్రితం భగవాన్ 2 కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు. అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్, జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఒకరోజు
అన్నా ఏం కావాలన్నా?
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్నా.
ఎగ్ పఫ్ కోసం అన్న ఈ గొడవ అంతా? Cheap, very cheap.
Indra cheap. పెద్ద పెద్ద గొడవలన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో. అయినా అరవింద సమేత చూడలేదారా నువ్వు? 5 రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు, పోయి చూడు.
అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడో తెలుసారా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
వాళ్ళనే, మనల్ని కాదు.
కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్లో ఎంట్రీ.
క్రికెట్ ఆడదాం.
హ్యాపీడేస్ రాలేదు కదా కబడ్డీ.
ఒకళ్ళు ఆడలే, చెప్పొచ్చుడు.
పోనీ గోల్.
అది ఒకడే ఆడతాడ్రా.
చిన్నపిల్లల గొడవలొద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం.
చిట్టిలేద్దాం.
ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్నా?
బాస్కెట్బాల్.
ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా. రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా,
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఈసారి కొడతాం అనిపిస్తుంది.
అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం అన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
10 సంవత్సరాల నుంచి రా, 10 సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లా రా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
మోటివేట్ చేస్తా.
చేస్తున్నారా చేస్తున్నారా ఫాస్ట్ గా.
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి. కమాన్! కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మావ నేను, దానికి పగ నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా.
మామ ఎల్లాడు ఆడాడు పో. మామ సరేరా, అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble.
Manoj నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా?
మామ,
ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్త ఖర్చు కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా? కుక్క, చిత్తకార్తి కుక్క.
నీ కోపంలో న్యాయం ఉంది మావా.
థూ ఎదవా, వెళ్ళాడుపో. Come on boys, come on. What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతారా నీకు?
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory. Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last ఇట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న పేస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న.
అట్లాంటాడు ఒక్కడు దొరికితే చాలరా.
అన్నా ప్యాస్ దాలో.
प्याज डालो, प्याज डालो, क्या प्याज डालो, पूरा బండి లేక जाओ, ప్యాజ్ डालो అంట.
టీకే ప్యాస్ దాలో. లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయర్ మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాస్?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నావు మరి.
బాబు ఆ బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చేయ్.
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా.
ఓకే.
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం, ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా 69 నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేసాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో.
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్ లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi. Toss.
Toss? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉండదురా.
మరి ఎవడేస్తాడ్రా బాలు?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చి.